ఒక్కొక్కప్పుడు ఈ దుర్గుణాల వల్ల కలిగిన బాధను తట్టుకొనడానికి మనసును రాయిగా చేసుకోవాలేమో అని అనిపించినా అది సరైన పరిష్కారం కాదు. మనసుని మరింత మెత్తపరచాలి. అప్పుడు సమస్యలు బాధలు అందులో కరిగిపోతాయి. కానీ ఎలాంటి వారికైనా సరే కానీ కాలం ఒకే రీతిగా గడవదు కదా. ఏదైనా కష్టమో అనారోగ్యమో హఠాత్తుగా వచ్చి మీద పడుతుంది. తను బాగున్నంతకాలం నాకు ఎవరి సహకారము అవసరము లేదు అని అనుకున్న వ్యక్తి ఎప్పుడైనా సరే తీవ్రమైన అనారోగ్యానికి గురైనప్పుడు అహాన్ని అణుచుకుని ఇతరులపై ఆధారపడక తప్పదు కదా. అదేవిధంగా అనుకూలంగా లేని పరిస్థితి ఎదురైనప్పుడు చాలామంది బాబాను అన్యదా శరణం నాస్తి అని ప్రార్థిస్తారు. అలా కాక అన్నీ బాగుండగానే బాబా శరణు కోరడం ఉత్తమం కదా. మనకు బాబానే సర్వస్వం అయినప్పుడు మనకు ఏది కావాలన్నా బాబానే కదా కోరుకోవాలి. సర్వేజన సుఖినోభవంతు.